ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ శిరిడీ సాయి అన్నదాన సేవా సమితి రాజమండ్రి వారు, అంటే పెద్దలు పూజ్యులు అప్పారావు గారి ఆధ్వర్యంలో బాబాగారు నడిపించుకుంటున్నటువంటి సేవా సమితి. ఈ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ సాయి అమృతవాణి అంటే బాబా నోటి నుంచి జాలువారినటువంటి అమృతమయమైన వాక్కులను సేకరించి ఒక చిన్న గ్రంథంగా మనకు అందచేయడం జరిగింది. ఈరోజు మనం ఆ గ్రంథంలో పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాల్లో బాబావారి నోటి నుంచి జాలువారిన అమృత వాక్కులను స్మరించుకుందాం. బాబాగారు మనందరికీ తెలుసు, సాటే అనే అతను అనేక కష్టాల పాలై షిరిడీకి వచ్చాడు. బాబా పదసన్నిధిలో గురుచరిత్రను చక్కగా పారాయణం చేశాడు. ఆ తర్వాత అతనికి స్వప్నంలో బాబా దర్శనమిచ్చి గురుచరిత్ర చేతిలో పట్టుకొని అతడికి బోధిస్తున్నట్లుగా ఒక స్వప్న దర్శనాన్ని ఇచ్చాడు. దాని అర్థం ఏమిటి అని చెప్పి సాటే కాకాసాహెబ్ దీక్షిత్ని అడిగితే దీక్షిత్ గారు అదే ప్రశ్నను బాబా గారిని అడిగారు. అప్పుడు బాబా చెప్తున్నటువంటి మాటలు దీక్షిత్ గారు అడిగారు, దాని అర్థం ఏంటి బాబా, అతడు మరొక సారి గురుచరిత్రను పారాయణం చెయ్యాలా లేదా చాలా, మీ ఉద్దేశం ఏంటో స్పష్టంగా తెలియచెప్తే బాగుంటుంది అని దీక్షిత్ గారు అడిగినప్పుడు బాబా ఇలా అంటున్నాడు, అతడు గురుచరిత్రను ఇంకొక సప్తాహం చేయవలెను. ఆ గ్రంథమునే జాగ్రత్తగా పఠించినచో భక్తుడు పావనం చెంది మేలు పొందగలడు. భగవంతుడు ప్రీతి చెందును, వానిని ప్రపంచ బాంధవ్యము నుండి తప్పించును. శ్యామ వద్దకు పోయి ఇది చెప్పారు. ఈ మాటలు విన్న తర్వాత సారీ ఓకే కరెక్టే, దీక్షిత్ గారే అడిగారు బాబాని, ఆ పారాయణం మళ్ళీ చెయ్యాలా చాలా అని. అప్పుడు ఈ విషయాలు చెప్పారు బాబాగారు, ఈ మాటలు పలికారు. అప్పుడు అక్కడే ఉన్నటువంటి ఎప్పుడు చెప్పినట్టు మళ్ళీ చెప్తున్నాను, ఏవైనా పేర్లు పొరపాటుగా చెప్తే అది నా యొక్క మతిమరుపు అని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళిపోండి. పేర్లు పట్టుకొని వేలాడి తప్పు చెప్పారు అని బాధపడొద్దు. నేను తప్పే చెప్తున్నాను అని కూడా ఒప్పుకుంటాను. ఎక్కడైనా తప్పు చెప్తే తప్పు చెప్పి ఉంటాను. ఆ తప్పుకు ముందే క్షమాపణ కూడా కోరేసుకుంటాను. క్షమాపణ కోరుకోవడంలో ఏ ఇబ్బంది ఏం లేదు. చాలా బాగుంటుంది క్షమాపణ కోరుకోవడం అలవాటు చేసుకుంటే. ఆ విధంగా బాబాగారి నోటి నుంచి వచ్చినది ఏంటి? అతడు గురుచరిత్రను ఇంకొక సప్తాహం చేయాలి. ఆ గ్రంథమునే జాగ్రత్తగా పఠిస్తే భక్తుడు పావనం చెంది మేలు పొందగలడు. భగవంతుడు ప్రీతి చెందును, వాణ్ణి ప్రపంచ బాంధవ్యము నుండి తప్పించును. ఈ విధంగా గురుచరిత్రను ఇంకొకసారి పారాయణం చేస్తే అతడు తరిస్తాడు అని బాబాగారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక కథ ఏమిటి, పక్కన హేమాడ్ పంత్ మహాశయుడు ఉన్నాడు. అదేమిటి, ఇన్ని రోజుల నుంచి నేను బాబా పాదాల దగ్గర బాబా ఉపదేశం కోసం నేను కాచుకొని ఉంటే నాకు ఎటువంటి ఉపదేశం ఇవ్వలేదు. నిన్నగాక మొన్న వారం రోజుల క్రితం వచ్చిన సాటే గారికి తరించే ఉపదేశం ఇచ్చేశాడు, గురుచరిత్ర పారాయణం చేయమని చెప్పి. నాకు చెప్పలేదే గురుచరిత్ర పారాయణం చేయమని. నిజానికి ఆయన కూడా గురుచరిత్ర పారాయణ చేస్తూ ఉన్నాడు, నిత్యపారాయణ గ్రంథంగా చదువుతున్నాడు ఆయన, హేమాడ్ పంత్ మహాశయుడు కూడా. ఏకనాథ భాగవతం, గురుచరిత్ర ఆయనకు రోజు చదవడం అలవాటు. అయితే ఇక్కడ గురుచరిత్రకు బాబాగారు ప్రాధాన్యత ఇచ్చాడని చెప్పేసి బాబాగారిని దత్తస్వరూపంగా భావన చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా బాబా వారిని దత్తాత్రేయ అవతారంగా భావించి ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే హేమాడు పంతు కూడా ఏమనుకుంటున్నాడు, మరి నాకు చెప్పలేదేంటి గురుచరిత్ర పారాయణం చేస్తే తరిస్తానని చెప్పి. అలా చెప్పడు బాబా. ఎందుకని? మనందరికి బాగా తెలుసు బాబా భక్తులకు బాబా తత్వం. వారి వారి సంస్కారాలను అనుసరించి వారి వారి సాధనా సంపత్తిని గ్రహించి వారు ఏమి చేస్తే ఇంకొక మెట్టు ఆధ్యాత్మికంగా ఎక్కుతారో తెలుసుకొని దాన్ని మాత్రమే బోధిస్తారు తప్ప అందరికీ ఒకటే చెప్పరు. కాబట్టి బాబాగారు దత్తాత్రేయుడు అని భావించే వాళ్ళు దత్తాత్రేయుడు అని భావించి గురుచరిత్ర పారాయణం చేసుకుంటారు, చేసుకుంటున్నారు.
అలా ఆ గురుచరిత్ర దత్తాత్రేయ స్వామి స్వరూపంగా బాబాగారు వారిని అనుగ్రహిస్తూ ఉంటారు. అదే సమయంలో నాలాంటి వాడు బాబాగారిని నారాయణుడిగా, రాముడిగా, కృష్ణుడిగా భావన చేసుకొని నేను వారిని ధ్యానిస్తే, కీర్తిస్తే నాకు రామకృష్ణ అవతారంగా నారాయణ స్వరూపంగానే కనిపిస్తూ నడిపిస్తూ నన్ను తరింపచేస్తారు. హేమాడ్ పంత్ గారికి ఇవి కాదు, ఆయనకి రామకృష్ణ శివమారుత్య రూపాలు కాదు, దత్తాత్రేయ స్వరూపం కాదు, వారికి వేరే ఉంది. అందుకే ఏమిటిది వేరే, శ్యామ దగ్గరికి వెళ్ళినప్పుడు తెలుస్తుంది వారు చేయవలసిన సాధనలు ఏమిటి, వారు ఏ సంస్కారాలని పుణికిపుచ్చుకొని పుట్టారు, వారు ఏ మార్గంలో ప్రయాణం చేస్తే తరిస్తారు. వారు మొట్టమొదటి నుంచి వారిని గురు మార్గంలోనే నడుపుతున్నాడు బాబాగారు. గురువు అవసరమే ఉంది, గురువు అవసరమే ఉంది అంటే గురువు అవసరమే ఉంది, గురువు మాత్రమే తరింప చేయగలడు, గురువు మాత్రమే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు. గురువు అనే మార్గదర్శి లేకపోతే ఆధ్యాత్మిక ప్రయాణమే కాదు, భౌతిక ప్రయాణం కూడా చాలా చాలా కష్టం అని హేమాడ్ పంత్కు అర్థమయ్యేలా చేసి ఒక అద్భుతమైనటువంటి గురుగ్రంథ రచన చేసేలా చేశాడు. దీక్షిత్ చేత రాయించలేదు, నానాసాహెబ్ చాందోర్కర్ చేత రాయించలేదు. వాళ్ళు ఈయనకంటే ఇంకా పండితులు, గొప్ప విద్యావేత్తలు. ఖాపర్డే చేత రాయించలేదు. ఐదవ తరగతి మాత్రమే చదివిన హేమాడ్ పంత్ చేత రాయించారు. కారణం, ఆయన గురువు అవసరం ఏముందన్నాడు. గురువు అవసరం ఏముందంటావా? గురువు అవసరం ఏముందో నీ చేతనే చెప్పిస్తా సుమా అని చేయి పెట్టి కూర్చోపెట్టి గురువు యొక్క గొప్పతనాన్ని నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఎవరూ రాయలేనంత అద్భుతంగా హేమాడ్ పంత్ మహాశయుల చేత రాయించాడు. అదే సమర్థత. బాబాగారి సమర్థత అంటే, సమర్థ సద్గురు అంటే అదే. నా అనుభవంలో మీ అనుభవంలో కూడా ఉంటాయి. మనం ఏదైతే బాబా విషయంలో విమర్శిస్తామో ఆ విమర్శించిన విషయంలోనే మనను కూడా కూర్చోబెడతాడు. దేన్నైతే నేను అసలు ముట్టను తాకనంటావో దాన్నే ముట్టేలా తాకేలా చేస్తాడు. ఏదైతే నాకు నచ్చదు అని అందరి ముందు ప్రగల్భాలు పలుకుతావో వాటినే బాగా ఇష్టపడేలా చేస్తాడు. ఇవన్నీ మన అహంకారం నుంచి వచ్చేవి. నేను అలా చేయను, నేను ఇలా చేయను, నేను ఎంత, నేను ఇంత, అవి ఆయన దగ్గర కుదరవు. ఆయన దగ్గర ఏమీ లేకుండా ఉండాలి, ఎంటీగా ఉండాలి. ఎంటీ అంటే బోర్లించకుండా కాదు, ఎంటీగా ఉండాలి, సరైన దిశలో ఉండాలి కుండ. అప్పుడు ఆయన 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 వేసేవన్నీ దాంట్లో చక్కగా పడతాయి, చేరుకుంటాయి. ఎంటీగా ఉండాలి గురువు దగ్గర.
కాబట్టి గురుచరిత్ర చెయ్యమన్నాడని చెప్పి బాబాగారు దత్తాత్రేయుడే అని అన్నా, ఒక భక్తుడికి రాముడిగా దర్శనమిచ్చాడు కాబట్టి బాబాగారు రాముడే అన్నా, కృష్ణుడి కోసం నిర్మించినటువంటి మందిరంలో ఆయన వెళ్ళి వెలిశాడు కాబట్టి ఆయన కృష్ణుడే అన్నా, ధ్యానం చేయమని చెప్పాడు కాబట్టి సాకార రూపాన్ని సాకార ఆరాధన బాబాగారు వద్దన్నారు అని చెప్పినా, పూజాతంతుతో నాకు పని లేదు అని చెప్పాడు కాబట్టి పూజలే వద్దు అని చెప్పినా, ఇవన్నీ బాబాగారి తత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా హడావుడిగా చదివేసేసి, లేదా వీటిల్లో తమకిష్టమైన దాన్ని ఏదో దేనికి బాబాగారు చెప్పింది కోయిన్సైడ్ అవుతుందో చూసుకొని దాన్ని మాత్రమే తీసుకొని దాన్ని మాత్రమే ప్రమోట్ చేస్తూ బాబాగారు ఇలా చెప్పారు, ఇలాగే చెప్పారు, ఇదే చేయమన్నారు అని చెప్పుకుంటూ వెళ్తే అది బాబా తత్వం కాదు. బాబా తత్వం విశాలత్వం, బాబా తత్వం విశాలత్వం, అన్నీ అందులో ఇమిడిపోతాయి. ఇంకో మాటలో చెప్పాలంటే బాబా తత్వం అనంతతత్వం, అనంతమైంది, అన్లిమిటెడ్. దాంట్లోకి ఎన్ని తత్వాలైనా వచ్చి చేరతాయి, ఎన్ని మార్గాలైనా వచ్చి చేరతాయి, ఎన్ని మతాలైనా వచ్చి చేరతాయి. ఇప్పుడున్న మతాల కంటే ఇంకా ఒక నూట యాభై మతాలు వచ్చినా ఆయన చేర్చుకుంటాడు. అది ఆయన గొప్పతనం, ఆయన మార్గం ఎక్కువ గొప్పతనం. అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తూ అన్నిటిలో కూడా ఉండవలసినది నాకు నీ శ్రద్ధ భక్తి మాత్రమే. నువ్వు ఏ మార్గంలో ఉన్నావు అని నేను చూడను. ఆ మార్గంలో నువ్వు ఎంత శ్రద్ధ కనపరుస్తున్నావు, ఎంత భక్తి ఆచరిస్తున్నావు, చెప్పబడినటువంటి ఆ సత్యాలను ఎంతవరకు నువ్వు ఆచరిస్తున్నావు, దాన్ని బట్టే నీకు ఫలితం ఉంటుంది తప్ప నువ్వు ఎంచుకున్న మార్గం యొక్క గొప్పతనాన్ని బట్టి ఉండదు. మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో చేరి అసలు పుస్తకమే ఓపెన్ చేయకుండా ఒక్క ముక్క చదవకుండా గాలి తిరిగితే ఆ ఇంటర్నేషనల్ స్కూల్ ఏం చేస్తుంది నీకు? అలా ఉంటుంది. నువ్వు ఎంత గొప్ప మార్గంలో ప్రయాణం చేస్తున్నావు అనేది ముఖ్యం కాదు. ఆ మార్గాన్ని ఎంత శ్రద్ధగా, ఎంత భక్తిత భక్తిగా ఆచరిస్తున్నావు అనేది ముఖ్యం. ఆ రెండు అద్భుతమైనటువంటి సాధనా మార్గాల్ని మనకు ప్రసాదించాడు గురుదేవుడు. నువ్వే మార్గమైనా ఎంచుకో, అది ఏ మతమైన ఎంచుకో, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన, పార్సీ, సూఫీ, ఏదైనా ఎంచుకో, దాంట్లో ఉండవలసిన రెండు శ్రద్ధ, భక్తి. ఈ రెండు నువ్వు ఎంత గొప్పగా ఆచరించగలిగితే ఆ మార్గం అంత గొప్పగా ఫలితం ఇస్తుంది. అందుకనే ఆ మహానుభావుడు ఏమన్నాడు? ఒక రాయినైనా గురువుగా చేసుకో తరిస్తావు అన్నాడు. ఎవరంటారండి ఈ మాట? పెద్ద పెద్ద గురువుల్ని పట్టుకుంటే కానీ మనం తరించలేము అనే భ్రమలో ఉండి, పెద్ద పెద్ద గ్రంథాలు చదివితే తప్ప తరించలేమనే భ్రమలో ఉండి, నిత్యం గ్రంథ పఠనాలు చేస్తూ, నిత్యం గురువుల చుట్టూ తిరుగుతూ గందరగోళం చేసుకుంటున్న ఆధ్యాత్మిక మార్గంలో ఒక రాయిని గురువుగా చేసుకో తరిస్తావు అన్నాడు గురువు. కారణం ఏంటో తెలుసా? ఈ రెండే. నేను చెప్పిన రెండు శ్రద్ధాభక్తులను ఉపయోగించుకొని ఒక రాయిని గురువుగా భావించుకుంటే ఆ రాయి నిన్ను ఉద్ధరిస్తుంది. మన సనాతన ధర్మంలో శివస్వరూపంగా భావించి పూజింపబడుతున్నటువంటిది ఏమిటి? రాయి కదా. మన వాళ్ళు ఆ రాయిని శివుని చేశారు. ఆ రాయిని చూడగానే మనకు శివుడుగా కనిపిస్తాడు, ఆది గురువు కనిపిస్తాడు. మరి ఆ రాయిని గురువుగా భావించి, దైవంగా భావించి పూజించి తరించిన వాళ్ళు ఎంతమంది లేరు? ఇందులో అదే రహస్యం. బాబాగారు కొత్తగా చెప్పాలా రాయినైనా గురువుగా చేసుకొని. మన సనాతన ధర్మంలో ఎప్పుడో రాయిని గురువుగా చేశారు. రా ఆ రాయిని శివుడు అనుకోమన్నారు, అనుకున్నాం, తరించాం. ఇప్పుడు బాబాగారు అదే చెప్తున్నారు, రాయిని గురువుగా చేసుకో తరిస్తావు. ఎప్పుడు? అది గురువు, నువ్వు శిష్యుడు అనుకొని శిష్య లక్షణాలతో శ్రద్ధాభక్తులతో. ఇంకా అది రాయి కాదండి, గురువు అనుకున్న తర్వాత అది రాయి కాదు. ఎవరు? గురువు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని నువ్వు ఆ రాయిని గురువుగా భావించి గురుస్తోత్రాలతో ఆరాధన భావన చేసుకుంటూ పోతే సర్వాంతర్యామి అయినటువంటి ఆ పరమాత్మ చైతన్యం అందులో కూడా ఉంది కాబట్టి, నీ భావన మారిపోయింది కాబట్టి, మారిన కాడి నుంచి అది ఏమైపోయింది? గురువు అయిపోయింది. గురువు అంటే జ్ఞానస్వరూపం, జ్ఞానాన్ని ప్రదాసి ప్రసాదిస్తుంది. కాబట్టి ఒక్కొక్కరు ఈ భూమి మీద అవతరించి ఒక్కొక్క తరించే మార్గాన్ని చెప్పుకుంటూ వచ్చారు. సాయినాథుల వారు తరించే మార్గంగా శ్రద్ధ, సబూరి.
భక్తి శ్రద్ధలు, శ్రద్ధ సబూరి, శ్రద్ధ విశ్వాసం. ఈ రాయి రాయి కాదు సుమా, ఇది గురువు, పరబ్రహ్మ స్వరూపం, నా గురువు, ఇదే నన్ను తరి తరింపచేస్తుంది అనే విశ్వాసంతో శ్రద్ధతో నువ్వు దాన్ని ఆరాధన చేస్తే భావం మారిపోయింది, నీ భాగ్యం కూడా మారిపోతుంది. కనుక సాయినాథుల వారి అవతార ద్వారా ఈ లోకానికి అందించబడ్డ మహాసాధన, మహామంత్రం శ్రద్ధ సబూరి. అది ఏ స్థాయిలో ఉంటే ఆ ఫలితం ఇస్తుంది. మీకు రహస్యం తెలుసా? శ్రద్ధా సబూరి రెండు గనుక పర్ఫెక్ట్గా వస్తే లోకమే కనపడదు. లోకమే కనపడినప్పుడు లోకంలోకి ఏం వెళ్తావు? ఆ విషయాలన్నీ సచ్చరిత్ర రచిస్తాను అన్నప్పుడు బాబాగారు చెప్పిన ఆ పే పేరాలో ఉంటాయి. భక్తి శ్రద్ధలతో నన్ను ఆరాధించేవాడికి ఈ లౌకిక ప్రపంచం ఎలా కనిపిస్తుంది అన్నాడు. భక్తి శ్రద్ధలతో ఆరాధించేవాడికి లౌకిక ప్రపంచం ఎలా కనపడుతుంది? పొద్దున్న లేస్తే లౌకికమే కనపడుతుంది మనకు. ఆ లౌకికంలో కూడా ఆధ్యాత్మికం ఉంది సుమా. ఆ ఆధ్యాత్మికమే అంతిమ సాధన కాదు సుమా. మనం చూసే ఆధ్యాత్మికమంతా కూడా సత్వగుణమాయ. సత్వగుణమాయ అది కూడా మాయే. ఈ లోకమంతా మాయచే కప్పబడింది అన్నాడు బాబాగారు. సత్వరజస్తమో గుణాలతో వ్యాపించి ఉంది. మనం ప్రపంచంలో చూస్తున్న, చర్చిస్తున్న, మాట్లాడుతున్న ఆధ్యాత్మిక విషయాలని సాత్విక మాయకు సంబంధించింది. అది మనని ఆధ్యాత్మికం లో ఉంచుతుంది, కానీ ఆధ్యాత్మిక పరమావధిని ప్రసాదించదు. ఆ సాత్విక మాయను కూడా, ఆ సాత్విక దొంగను కూడా వదలాలి అంటే బాబా చెప్పిన శ్రద్ధా సబూరితో, ఏకాగ్రతతో గురుపాద ధ్యానం, గురునామ స్మరణ చేస్తూ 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 సర్వ ప్రపంచాన్ని మర్చిపోయి ఆ ఏకాగ్రతలో ఆ నామం, ఆ రూపం కూడా ఆగిపోయి అక్కడ ఆ పరంజ్యోతి సాక్షాత్కరిస్తుంది. ధ్యానం చేస్తున్నంతసేపు కూడా ధ్యేయ వస్తువు దర్శనం కాదు. కానీ ధ్యేయ వస్తువు దర్శనం కావాలంటే ధ్యానమే సాధనం. కానీ ధ్యానం చేస్తున్నంతసేపు ధ్యా ధ్యేయ వస్తువు, ధ్యానము, ధ్యాత, ధ్యానం చేసేవాడు, ధ్యానం చేయబడే ప్రక్రియ, లక్ష్యం, మూడు ఉంటాయి. చెయ్యగా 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 అనంతమైన ధ్యాన సాధనలో చేస్తున్నవాడు మాయమైపోతాడు. ఎప్పుడైతే చేస్తున్నవాడు పోతాడో చేసేది కూడా పోతుంది. లేదా చేసే ప్రయత్నం ఆగిపోతుంది. ప్రయత్నం ఆగిన వెంటనే చేసేవాడు కూడా పోతాడు. ఇది చేస్తూ ఉండగా అనుభవంలోకి వచ్చేదే కానీ ఎవరో ఒకరు చెప్పేది కాదు, చెప్తే వచ్చేది కాదు. కనుక అనన్యంగా చేస్తూ పోవాలి, ప్రపంచాన్ని మరిచి చేస్తూ పోవాలి. ఆ విషయం బాబాగారు మళ్ళీ పంతొమ్మిది అధ్యాయంలో మనకి చెప్పాడు. అది మళ్ళీ చర్చించుకుందాం, దీంట్లోనే వస్తుంది. కనుక అసలు ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు మాటల్లో ఏం చెప్దాం అనుకున్నామంటే, గురుచరిత్ర పారాయణం చేయమని చెప్పాడు కాబట్టి బాబాగారు దత్తాత్రేయుడే అంటే కుదరదు. రామభక్తుడికి రాముడిగా కనిపించాడు కాబట్టి రాముడే అంటే కుదరదు. కృష్ణ మందిరంలో తాను కూర్చున్నాడు కాబట్టి కృష్ణుడే అంటే కుదరదు. విజయదశమి రోజు శరీరం విడిచిపెట్టాడు కాబట్టి ఆయన జగన్మాత స్వరూపుడే అంటే కుదరదు. విశ్వమంతా వ్యాపించిన చైతన్యాన్ని నేను అన్నాడు కాబట్టి ఆయన చైతన్యమే, మిగతా రూ నామరూపాలతో సంబంధం లేదంటే కుదరదు. చైతన్యము ఆయనే, మిగిలిన నామరూపాలు అన్నీ ఆయనే. ఇంత విస్తృతమైనటువంటి ఆధ్యాత్మిక దర్శనాలను ప్రసాదించిన ఏకైక సద్గురు సాయినాథుల వారు. అందుకనే ఆ ప్రభ అలా వెలిగిపోతుంది. అందుకనే ఎందరో సిద్ధపురుషులు, ఎందరో గురువులు, జ్ఞానులు ఆయన్ని యోగి సామ్రాట్ అని కీర్తించారు. సాయిరాం.